శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో లలితా నవరాత్రులు అయితే జరుగుతున్నాయన్నమాట. ఉగాది నుండి శ్రీరామనవమి వరకు కూడా లలిత నవరాత్రులు అనేవి జరుగుతాయి. అలాగే ఈరోజు మహా అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈరోజు అన్నదాతలు ఎవరంటే ఆరుష్ బర్త్డే సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు అరుణ్ కుమార్ గారు, అరుణ గారు యుఎస్లో ఉంటారనమాట. మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా మీనింగ్ఫుల్గా సెలబ్రేట్ చేశారు. అలాగే మరొక అన్నదాత ఎవరంటే ఎం సురేష్ యాదవ్ గారు అనమాట. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారు, వర్షితారెడ్డి గారు. అలాగే మరొక అన్నదాత ఎవరంటే శివరామకృష్ణమూర్తి గారు అనమాట. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారు, ఆచంట వెంకటేషు సాయి లక్ష్మి గారు అనమాట. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే లక్ష్మీ దత్త సాయి శివకుమార్ గారు, తులసి గారు అనమాట. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే ముత్యాల శ్రావణి గారు, అమరేష్ బాబు గారు అనమాట. అలాగే మరొక అన్నదాత కూడా ఉన్నారు ఇవాళ మన వారాహి పీఠంలో, రాచూరి వెంకటేశ్వరరావు గారు, శిరీష గారు అనమాట. ఈ రోజు ఇంతమంది మన వారాహి పీఠంలో అన్న ప్రసాదం పెట్టారనమాట. కాబట్టి వీళ్ళందరికీ మనం ఇప్పుడు ఏం చెప్పాలి? అన్నదాత, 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 అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ. గట్టిగా సుఖీ భవ, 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 సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, గట్టిగా వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు. కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి, వారాహి మాతాకు. అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. మీ అందరికీ కూడా వారాహి అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.
జై వారాహి మాత.